గత రెండు వారాల క్రితం అయితే మన andhrapradesh ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి కొన్ని లేఖల రూపంలో అయితే అమరావతి మాకు రాజధాని కావాలని చెప్పేసి విన్నపించుకుంది. సో దాని మీద ఇది కరెక్టే లేదు, అది కరెక్టే లేదు, సరైన విధానంలో మళ్ళీ పంపించండి అని వెనక్కి పంపించేసారని చెప్పేసి ఒక పెద్ద తప్పుడు ప్రచారం కూడా చేశారు. సో దాని మీద కూటమి ప్రభుత్వం కూడా క్లారిటీ ఇచ్చింది, అదంతా తప్పు, ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది, అది వైఎస్ వైసీపీ ఇది తప్పుడు ప్రచారం చేస్తుంది, ఇది నమ్మొద్దని చెప్పేసి ప్రజలకు వాళ్ళంతా కూడా మళ్ళీ వివరించారు. సో అంతేకాకుండా చాలామంది విమర్శకులు మన andhrapradesh Telangana విడిపోయినప్పుడు ఏదైతే రెండు వేల పద్నాలుగు విడిపోయిందో అప్పుడు సెక్షన్ ఫైవ్లో కేంద్ర ప్రభుత్వం పొందపరిచిన విషయాలు కూడా వివరిస్తూ కొంతమంది విమర్శలు చేశారు. మనకి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా మనకి hyderabad ఏ మనకి అమరావతి కదా, ఇప్పుడు మళ్ళీ మీరు రెండు వేల పద్నాలుగు నుంచి ఎలా అడుగుతారు రాజధాని, అది కూడా ఏరియాలు ఫిక్స్ చేయకుండా మీకు ఎలా ఇస్తారు వాళ్ళు, కేంద్ర ప్రభుత్వం అసలు ఇవ్వే అవ్వదు, హండ్రెడ్ పర్సెంట్ ఇది రిజెక్ట్ అవుతుందని చెప్పి చాలామంది విమర్శకులు కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేశారు. సో అన్నింటినీ ముగింపు పలుకుతూ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే ఒక ప్రకటన విడుదల చేసింది. అదే మన అమరావతి నోటిఫికేషన్ అన్నమాట. మన andhra andhrapradesh కి అమరావతి రాజధాని అని చెప్పేసి ఒక ప్రకటన విడుదల చేసింది. సో ఇదంతా కూడా andhra ప్రజలకి శుభవార్త అని చెప్పుకోవచ్చు. దీనివల్ల చాలామంది విమర్శకులు, అదేవిధంగా వైసీపీ పార్టీ వాళ్ళు అందరూ కూడా ఇంకా ముగింపు పలికినట్టే అన్నమాట. ఇంకా రేపు అన్న రోజు andhrapradesh ప్రజలందరూ కూడా మా రాజధాని ఏదంటే కనుక అమరావతి అని చెప్పుకునే పరిస్థితి ఈ రోజు కల్పించింది కేంద్ర ప్రభుత్వం, అది కూడా కూటమి ప్రభుత్వం ప్రలోభంతో. సో ఇప్పుడు మన అమరావతిని ఎవరైనా కానీ రేపు పొద్దున ప్రభుత్వం మారినప్పుడు కూడా ఎవరైనా మార్చడానికి కూడా లేకుండా అయితే ఈ నోటిఫికేషన్ వచ్చింది. సో దీనివల్ల అయితే మనందరికీ ఒక శుభవార్త చెప్పుకోవచ్చు. సో మీకు దీని మీద ఏమనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి, ఇది అసలు ఎంతవరకు కరెక్ట్ అనేది. Thank for watching friends.